Hi viewers, welcome to our channel. 18 నుంచి ఏపీ అసెంబ్లీ సమావేశాలు స్టార్ట్ కాబోతున్నాయి. మరి మళ్ళీ ఇంకోసారి జగన్మోహన్ రెడ్డి గారు అసలు అసెంబ్లీకి వస్తారా రారా అన్న చర్చ కూడా మొదలైపోయింది. సో ఇప్పుడున్న సంకేతాలు చూసుకుంటే అసలు వాళ్ళు ఆయన రారు, సీఎం అయ్యాకే వస్తాను అన్న వేలో బిహేవ్ చేస్తున్నట్టుగా కూడా కొంత న్యూస్ అయితే సర్క్యులేట్ అవుతుంది. మరి రాకుంటే ఏ విధంగా ఉండబోతుంది? బై ఎలక్షన్స్ ఏమన్నా వస్తాయా రావా? సో ఏం జరిగే అవకాశం ఉంది ఏపీ ఈ అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి? దీని గురించే డిస్కస్ చేయడానికి ప్రజెంట్ మనతో పాటు senior journalist and political analyst DVS గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఎప్పుడు అసెంబ్లీ సమావేశాలు స్టార్ట్ అయినప్పుడు కూడా ఈ చర్చ అయితే జరుగుతూ ఉంటుంది సార్, ఈయన వస్తారా రారా అని చెప్పేసి. ఇప్పుడు కూడా జరుగుతుంది. అయితే ఈయనకు ఒక వార్నింగ్ ముందే ఇచ్చేశారు, రాకుంటే మాత్రం బై ఎలక్షన్స్ తప్పవు పులివెందుల్లో అని చెప్పేసి రఘురామకృష్ణరాజు గారు కూడా మాట్లాడడం జరిగింది. అయితే ఈయన మాత్రం నేను సీఎం అయ్యాకే వస్తాను అన్న వేలోనే బిహేవ్ చేస్తున్నారు. మరి ఈసారి వచ్చే అవకాశం ఉందా? రాకపోతే ఏ విధంగా ఉంటాయి సార్ పరిణామాలు? మీరేం చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి ఇవాళ అసెంబ్లీకి గైర్హాజరవుతాడా? దొంగ సంతకాలు పెట్టుకుంటారా? లేదు వేటు తప్పదా? ఎందుకంటే ఇప్పుడు ఆర్టికల్ 101 of 4 ఆ నిబంధన ప్రకారం అటు పార్లమెంట్ సభ్యుడైనా ఇటు శాసనసభ్యుడైనా 60 రోజులు గనక గైర్హాజరైతే స్పీకర్కి అధికారం ఏది? అనర్హత వేటు వేసే అధికారం.
అవును.
సభకు ఆ అధికారం. సభ ఏంటి? ఈ అటెండెన్స్ పైన ఒక కమిటీ, ఆ కమిటీకి మరి వీళ్ళు హాజరవ్వాలి. వీళ్ళు ఎందుకు హాజరు కాలేకపోతున్నారో ఆ కారణాలు చెప్పాలి.
ఓకే.
మాది అనారోగ్య కారణాలతో రాలేకపోయాం, హాస్పిటల్లో చేరాం, ఏ కారణం చెప్పగలరు వీళ్ళు? ఇవాళ శాసనసభకి గైర్హాజరవ్వడానికి జగన్మోహన్ రెడ్డి చెప్పే కారణం ఏంటి? కారణం చెప్పాలి కదా, ఎందుకంటే జనానికి చెప్పాలి. నువ్వు స్పీకర్గా అయ్యన్న పాత్రుడికి చెప్పినా, డిప్యూటీ స్పీకర్గా రఘురామకృష్ణరాజుకి చెప్పకపోయినా మీరు చెప్పాల్సింది ఎవరికి? జనానికి బాధ్యుడు.
అవును.
ఎందుకంటే జననేత అంటారు అతను. అతను జననేత, ధననేత. ఇప్పుడు నిజంగా నువ్వు గనక ఆ బాధ్యత నీకుంటే ఈరోజు ఈ పరిస్థితి రాదు ఆ పార్టీకి అతనికి.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి నేను ఓడిపోతే శాసనసభకు వెళ్ళను అని ఏమన్నా చెప్పాడా మొన్న ఎన్నికల్లో?
లేదు.
మేనిఫెస్టోలో రాశారా?
లేదు.
ముఖ్యమంత్రి అయితేనే నేను అసెంబ్లీలో అడుగు పెడతా అని పెట్టు మేనిఫెస్టోలో. అంటే ఇప్పుడు ఒకటి, జగన్మోహన్ రెడ్డి ఒక విఫల నాయకుడిగా, ఒక విఫల ముఖ్యమంత్రిగా మనం చూసాం. ఇప్పుడు ఒక విఫల ప్రజాప్రతినిధిగా, ఒక failure representative, failure CM, failure leader అనమాట.
okay.
అసలు ఆ పార్టీయే ఒక ఫెయిల్యూర్ పార్టీయా? ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? తప్పు జగందా జనానిదా?
ఇప్పుడు జనానికి తప్పు కాదు, ఎందుకంటే జనం జగన్మోహన్ రెడ్డికి ఒక అవకాశం ఇచ్చారు, ఆయన ముఖ్యమంత్రిగా చేశారు. అసలు ఎవరికీ ఇవ్వనంత మెజార్టీ ఇచ్చారు కదా. 151 సీట్లతో నిన్ను గెలిపిస్తే వాళ్ళ నమ్మకాన్ని ఒమ్ము చేశారు, వాళ్ళ నెత్తినెక్కి చిందులేశారు, అన్ని వర్గాల ప్రజలకి దూరం అయ్యాడు. ఇప్పుడు ఎస్సీ, ఎస్టీ, లేకపోతే ముస్లిమ్స్, బీసీ, ఏ వర్గానికి న్యాయం చేశాడు? దాని ఫలితం ఇప్పుడు రైతులను మోసం చేశావు. అంతకుముందు చంద్రబాబు పెట్టిన రైతు స్కీములన్నీ రద్దు చేశాడు, రైతు రథం రద్దు చేశాడు, లేకపోతే డ్రిప్ ఇరిగేషన్ పై సబ్సిడీ రద్దు చేశాడు, లేకపోతే అసలు నువ్వు రైతు భరోసా అని వాళ్ళకి 13,500 ఇస్తానన్నాడు, కేంద్రం ఇచ్చేది కాకుండా. కానీ ఏం చేశాడు? 6,000 ఎగ్గొట్టాడు. అంటే ఒక్కొక్క రైతుకి 6,000 మోసం. మొత్తం రైతులకి జగన్మోహన్ రెడ్డి ఆ ఒక్క స్కీమ్లోనే 30,000 కోట్ల మోసం చేశాడు. 13 లక్షల ఎకరాల భూములు కబ్జా చేశారు. అందులో 5.65 లక్షల ఎకరాలు మరి ఎస్సీ, ఎస్టీ అసైన్డ్ ల్యాండ్స్. చివరికి అసలు ఎంతకి దిగజారారంటే ఆ పాస్ పుస్తకం మీద రైతు ఫోటో బదులు జగన్ ఫోటో, పొలాల్లో ఆ సర్వే రాళ్ళు, భూమిలో పాతే సర్వే రాళ్ల మీద జగన్ ఫోటో, ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఏదో తెచ్చాడు.
అవును.
చివరికి రైతుది ఆ భూముల దస్తావేజులు కూడా రైతుల దగ్గర ఉండవు, ఆ దస్తావేజులు కూడా గవర్నమెంట్ దగ్గర ఉంటాయి, మీ దగ్గర జెరాక్సే ఉండేదన్నారు. అందుకు కదా రైతులందరూ జగన్ అంటే ఇవాళ యాంటీగా ఓటు ఎందుకు వేశారు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇవాళ రైతుల గురించి మాట్లాడే నైతిక అర్హతే కోల్పోయాడు.
ఓకే.
పోనీ యువతరం వాళ్ళకన్నా న్యాయం చేశాడా? మెగా డిఎస్సి అన్నాడు, దగా డిఎస్సి చేశాడు. ప్రతి సంవత్సరం జనవరిలో జాబ్ క్యాలెండర్ ఇస్తానన్నాడు. వాళ్ళ చెల్లెలే తిట్టింది, ఏది వదిన సాక్షి క్యాలెండరు 5 ఇచ్చింది, 5 జనవరిలకి నువ్వేట్రా నాయన జాబ్ క్యాలెండర్ ఇవ్వలేదు. దగా డిఎస్సి చేశాడని తిట్టిందే షర్మిల. ఇప్పుడు యువత ఇవాళ నిరుద్యోగం జగన్ సీఎంగా 30%కి పెరిగింది.
ఓకే.
అందుకు కదా యువతరం జగన్ మీద తిరుగుబాటు చేసింది, యువగళం అంటూ లోకేష్ వెంట నడిచింది. పోనీ మహిళల కన్నా న్యాయం చేశాడా? ఇప్పుడు మద్య నిషేధం చేస్తానన్నాడు, అందుకే మద్యం రేట్లు పెంచానన్నాడు. ఎంత నమ్మక ద్రోహం చేశాడు. జే బ్రాండ్లు అనే ఒక నాసిరకం మద్యం బ్రాండ్లు తెచ్చి విషం దాగిచ్చాడు. అతనే తయారు చేయటం, అతనే అమ్మడం, అతనే సరఫరా చేయటం, అదొక పెద్ద స్కామ్. ఆ లిక్కర్ స్కామ్ అనేది మరి 20,000 కోట్లు అందులో కుంభకోణం అని 12 మందిని అరెస్ట్ చేశారు.
అంటే ఎవరికి న్యాయం చేశాడు జగన్మోహన్ రెడ్డి? ఇప్పుడు శాసనసభకి ఇవాళ అందుకే వెళ్ళటం లేదా? అంటే భయంతో వెళ్ళడం లేదా? నేను గనక అసెంబ్లీకి వెళ్తే కొడతారని భయపడుతున్నాడా? ఇప్పుడు గతంలో మరేదో చంద్రబాబుపై ఆయన భార్య భువనేశ్వరి మేడం పైన అదే అసెంబ్లీలో అవమానించారు.
అవును.
ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, లేకపోతే అంబటి రాంబాబు, కొడాలి నాని, వల్లభనేని వంశీ ఆమె వ్యక్తిత్వ హననానికి పాల్పడ్డారు.
వంశీ.
ఆ పరిస్థితి జగన్కు వచ్చుద్దని భయమా? ఇప్పుడు బూతులు తిడతారని భయమా? గతంలో అసెంబ్లీలో బూతులు, రఘురామకృష్ణరాజుని పచ్చి బూతులు తిట్టారు సభలోనే, చంద్రబాబుని తిట్టారు. అట్లా నన్ను బూతులు తిడతారనే భయమా? లేకపోతే ఆయన భార్య భారతీ మేడంని అవమానిస్తారని భయమా? ఎందుకు జగన్మోహన్ రెడ్డి శాసనసభకి వెళ్ళడం లేదు? ఈ ప్రశ్నకు సమాధానం చెప్పడు. ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టాడు ఈరోజు. ప్రెస్ మీట్ పెట్టి మరి శాసనసభకి వెళ్ళి మాట్లాడచ్చు కదా. ఇవాళ ప్రెస్ మీట్లో ఏవైతే మాట్లాడాడో, రైతులు, యూరియా, ఎరువుల కొరత, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ, అంటే ఏంటి అతను శాసనసభ అంటే అతనికి ఏంటి చులకనగా కనపడుతోందా?
అవును.
అదొక గౌరవం. సభకి వెళ్ళనాడివి నువ్వెందుకు పోటీ చేశావు? నువ్వెందుకు ఓటు అడిగావు? ఇవాళ పులివెందుల ప్రజల్ని, ఆ ఓటర్లను కాదు అతను అవమానిస్తోంది, అతను మొత్తం ఆంధ్రప్రదేశ్ ఓటర్లందరినీ అవమానిస్తున్నాడు. ఇప్పుడు 40% ఓట్లు వచ్చాయి నాకు అంటాడు. 40% గొంతు వినిపించాలి కదా సభకి వెళ్ళి.
అవును.
40% వాయిస్ నువ్వు వినిపించాలి, మీ 11 మంది వినిపించాలి. అతను వెళ్ళడు, మిగతా 10 మందిని వెళ్ళనివ్వడు, గొంతు నొక్కుతాడు.
వెళ్ళండి.
అంటే నీ గొంతు నువ్వు నొక్కుకుంటున్నావు, ఆ మిగతా 10 మంది గొంతు నొక్కుతున్నాడు. చివరికి అతని పార్టీ గొంతు పిసికి చంపేస్తున్నాడు. శాసనసభకి జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఎగ్గొట్టడం ద్వారా అతను ఏం చేస్తున్నాడు? హత్య చేస్తున్నాడు, ఒక మర్డర్.
ఓకే.
ఏది? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని జగన్మోహన్ రెడ్డి చంపేస్తున్నాడు.
ఓకే.
ఇదేంటిది? పొలిటికల్ సూయిసైడ్ అనాలా లేకపోతే పొలిటికల్ మర్డర్ అనాలా? హత్య, ఆత్మహత్య ఆయనే చెప్పాలి, అది కూడా చెప్పడా?
<laughs>
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆయన పార్టీని చంపుతున్నాడు, అది ఆత్మహత్య, హత్య అదన్నా చెప్పానండి.
సార్, ఇప్పుడు మరి బై ఎలక్షన్స్ ఒకవేళ రాకపోతే ఉంటాయా సార్ రఘురామకృష్ణరాజు గారు అన్నట్టు?
అంటే ఇప్పుడు ఒకటి, దొంగ సంతకాలు పెడతారా?
ఓకే.
గతంలో దొంగ సంతకాలు పెట్టారన్నారు, వాటిని మరి వీళ్ళు ఆమోదించమంటున్నారు. ఏది? శాసనసభకు రావాలి, ఆయన చైర్లో ఆయన కూర్చోవాలి, అప్పుడు మాత్రమే ఈ 11 మంది హాజరు పరిగణలోకి తీసుకుంటామంటున్నారు. రేపు 18వ తారీఖు నుంచి అసెంబ్లీ ప్రారంభం.
అవును.
అసెంబ్లీలో దీనిపైన చర్చ జరుగుద్ది.
ఓకే.
వీళ్ళు గనక వెళ్ళకపోతే వీళ్ళపై అనర్హత వేటు, హౌస్ కమిటీ ఏర్పాటు, కమిటీ ముందు వీళ్ళు హాజరవ్వడం, వీళ్ళ వివరణ ఇవ్వడం, ఆ తర్వాత స్పీకర్ నిర్ణయం తీసుకోవటం, ఆయన విచక్షణాధి అధికారం ప్రకారం 11 సీట్లు వేకెంట్గా ప్రకటిస్తే మళ్ళా ఉప ఎన్నికలు తప్పవా?
ఓకే. ఓకే.
ఉప ఎన్నికలకు సిద్ధంగా ఉన్నాడా జగన్మోహన్ రెడ్డి? మొన్న ఆల్రెడీ ఒంటిమిట్ట, పులివెందుల జడ్పీటీసీ ఎన్నికలు చూసాం. అసలు పులివెందుల అయితే డిపాజిట్ పోయింది.
అవును.
ఆయన సొంత నియోజకవర్గం, సొంత జడ్పీటీసీలో మరి డిపాజిట్లు పోయినటువంటి జగన్మోహన్ రెడ్డి మళ్ళా 11 ఉప ఎన్నికలకి సిద్ధమవుతాడా?
అవును.
ఆ ధైర్యం అన్నా చేయగలడా? ఒక పిరికితనం కనపడతారు.
ఓకే.
నిన్న మాణిక్యం ఠాగూర్ కూడా ట్వీట్ చేశాడు, అతను ఫైటర్ కాదు, అతను ఒక పిరికోడు. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థికి మద్దతు ఇవ్వడం పైన మాట్లాడుతూ, అతను బీజేపీ అభ్యర్థి కాదు, చంద్రబాబు అభ్యర్థి.
బీజేపీకి.
చంద్రబాబు అభ్యర్థికి జగన్మోహన్ రెడ్డి ఓట్లు వేయించడం ఏంటి? ఇప్పుడు నువ్వు పోరాటం చేసింది మొన్న ఎన్నికల్లో నువ్వు నిలబెట్టింది ఎవరిపైన?
బీజేపీ.
ఇప్పుడు బీజేపీ పైన నీ క్యాండిడేట్లు నిలబెట్టావు, తెలుగుదేశం పైన నిలబెట్టావు, జనసేన పైన నిలబెట్టావు.
అవును.
ఇప్పుడు జగన్ అభ్యర్థుల్ని గెలిచిన తెలుగుదేశం, బీజేపీ, జనసేన.